గత వైసీపీ పాలనలో తాము వైకుంఠ ఏకాదశి దివ్య దర్శన టికెట్లను ఇతర రాష్ట్రాలకు అమ్ముకున్నామని జనసేన పార్టీ ప్రధాన నాయకుడు ఇదే Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఆరోపించడంలో వాస్తవాలు లేవని Tirupati cooperative town bank vice chairman Vasu Yadav ఖండించారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం వైసీపీ నాయకులు పసుపులేటి సురేష్, అమరనాథ్ రెడ్డి, చంద్రశేఖర్, ముని తదితరులతో కలిసి వాసు యాదవ్ మాట్లాడుతూ తమ వైకాపాపై నిందలు మోపిన ఇదే జనసేన పార్టీ ప్రధాన నాయకుడు గతంలో శ్రీవారి టికెట్లు అమ్ముకోవడంలో ప్రధాన పాత్ర పోషించారని ఆరోపించారు. వైసీపీ హయాంలో పది సెంటర్లు, తొంభై నాలుగు కౌంటర్లతో వైకుంఠ దర్శన భాగ్యాన్ని రోజుకు పదహైదు వేల మందికి కల్పించారని గత వైకాపా వైభవాన్ని గుర్తు చేశారు.
దళారీ వ్యవస్థలోనే మీరొక యుగ పురుషులు. Tirupati లో ఏ వ్యక్తిని అడిగినా తమ వృత్తి ఏంటి, తమ వ్యాపారం ఏంటి అని Tirupati ప్రజలందరికీ కూడా తెలుసు. అలాంటి మీరు టికెట్లు అమ్ముకోవడం గురించి మాట్లాడడం నిన్న విన్న Tirupati పుర ప్రజలందరూ కూడా గల్లుమని నవ్వుకుంటున్నారు. అసలు మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరు అమ్మిన టికెట్లు, మీరు మీ పేరు మీద ఇచ్చిన సిఫార్సు లేఖలు లేఖలు లెక్కాపత్రం కూడా లేవని చెప్పి Tirupati లో అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. ఇది వైకుంఠ ద్వారా దివ్య దర్శనం టికెట్ తీసుకోవాలంటే Tirupati స్థానికులు ప్రతి ఒక్కరూ కూడా ఆధార్ కార్డు వెరిఫై చేసి వాళ్ళ ఫింగర్ ప్రింట్ తీసుకొని వాళ్ళ ఫింగర్ ప్రింట్ తీసుకొని అందరూ కూడా దివ్య దర్శనం టోకన్లు కూడా ఇవ్వడం కూడా జరిగింది. అసలు వైకుంఠ ద్వార దర్శనము అనంటే అది అంద ఒక సామెత ఉంది, అందని ద్రాక్ష కాదు, వైకుంఠ ద్వార దర్శనం అంటే అందని డ్రై ఫ్రూట్ అనాల. Tirupati లో నాకు తెలిసి కానీ ఎవ్వరూ కూడా వైకుంఠ ద్వార దర్శనం తిరుమలలో చేసుకోవాలి అని అంటే ఎంతో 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 కష్టమైన పని. అలాంటి ఒక గొప్ప మహద్భాగ్యాన్ని కరుణాకర్ రెడ్డి గారు Tirupati ప్రజలకి అందించి అందరూ కూడా దాన్ని కూడా హర్షించడం కూడా జరిగింది. కాబట్టి అసలే మీకు మీ కూటమి ఏర్పడిన తర్వాత ఈ Tirupati ప్రజలు మీకు ఓటేసి మీ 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 ఎమ్మెల్యేని గెలిపించిన తర్వాత మీరు ఇలా డిమాండ్ చేయడం ఏందో మాకైతే అర్థం కావట్లేదు. మీరు వెళ్ళి మీ ఎమ్మెల్యేని అడిగి మీరు కావాలంటే పెట్టించుకోండి, చూద్దాం. అసలు ఈ చేతగాని ప్రభుత్వాన్ని, ఈ చేతగాని ఎమ్మెల్యేని ఎందుకురా ఎన్నుకున్నామని ఇప్పుడే Tirupati ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు. అసలు.